నల్గొండ జిల్లా నకిరేకల్ పోలీసులు గంజాయి రవాణా చేస్తూ సేవిస్తున్న 10 మంది వ్యక్తులను అరెస్ట్ చేశారు. వారి నుంచి 3 కేజీల 400 గ్రాముల గంజాయి, 10 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
వేయాలి వేయాలి టీవీలో.
ఫస్ట్ నేను ఆ దీనగాథ పెట్టిన అది పెట్టండి పాపం, అందరు కవర్ అవుతారు.
నకిరేకల్ పట్టణ శివారులో ఉన్నటువంటి సాయిప్రియ హోటల్ వెనకాల గడ్డివాముల పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి సమీపంలో కొంతమంది వ్యక్తులు గంజాయి షేర్ చేసుకుంటున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ కొంతమంది సేవిస్తున్నారు కూడా. వాళ్ళను మొత్తం టోటల్గా 10 మందిని పట్టుబడి చేయడం జరిగింది మా సిబ్బంది, సిఐ గారు అందరూ కలిసి. అందులో వాళ్ళ దగ్గర 3 కిలోల 340 గ్రాముల గాంజాయి, అదేవిధంగా 10 సెల్ ఫోన్లు, 9500 రూపీస్ అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి వాళ్ళను విచారిస్తే వాళ్ళు A2 Kishore Tandon అనే వ్యక్తి, ఇతను ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడ మన లోకల్ నకిరేకల్లో నారాయణ స్వామి డైరీ ఫామ్ హౌస్లో యజమాని దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను ఒడిస్సా రాష్ట్రం నుంచి గత కొంతకాలముగా A1 అయినటువంటి బోల్నాథ్ అనే వ్యక్తి, వరుసకు అతనికి అన్న అవుతాడు, ఇద్దరు బ్రదర్స్ అవుతారు. అతని దగ్గర గాంజాయి తీసుకొని రావడము, ఇక్కడ A3 Arjun Kumar Das, A4 Milkha Kumar, A5 Sheikh Abbu, అదేవిధంగా A6 Vikas, A7 Vikas అనే ఐదుగురి ద్వారా అందరి ద్వారా ఎవరైతే అవసరం ఉందో వాళ్లకు చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి వాళ్ళ ద్వారా అమ్మించి 500కు ఒక చిన్న ప్యాకెట్ చొప్పున అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా నకిరేకల్ పట్టణ శివార్లో, పట్టణము మండలంలో వీళ్ళందరినీ గంజాయి అమ్ముతూ ఎక్కువ లాభాలు గడిస్తున్నారు. అప్పుడు ఆ క్రమంలో అక్కడ గంజాయి చిన్న చిన్న ప్యాకెట్లు కొనుక్కోవడానికి వచ్చినటువంటి యమడాల క్రాంతికుమార్, లకపాక సంతోష్, యాదుల్లా అఖిల్ రెడ్డి, షేక్ సియాం, గుండె శ్రీకాంత్, నాగేంద్ర కుమార్ వీళ్ళందరూ కూడా సేవిస్తూ కొంత గంజాయి కలిగి ఉండి పట్టుకోవడం జరిగింది. చిన్న చిన్న ప్యాకెట్లు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మనం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ గాంజాయిని పట్టుబడి చేయడంలో రాజశేఖర్ సిఐ గారు మరియు లచ్చిరెడ్డి ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది వెంకటేశ్వర్లు, సుధాకర్, శ్రీనివాస్, సురేష్, శ్రీకాంత్ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you.
Sir, సుమారుగా ఎంత గంజాయి పట్టుకున్నారు?
3 కిలోల 340 గ్రాములు వీళ్ళ దగ్గర నుంచి.
నిల్వ ఏమన్నా ఉందా?
విలువ 83,500. ఈ గంజాయి విలువ మార్కెట్లో 83,500 ఉంటుంది.
3 kg.
3 kgs 340.